హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజైనా ప్రశాంతంగా ఒక 7:30 వరకన్నా పడుకుందాం అనుకున్నాను. మా హస్బెండ్ 5:30 కల్లా లేసేసి మన వాళ్ళకి అన్నం వండుతావా అన్నాడండి. అదే మా వర్కర్స్ కోసం. ఇంకా చేసేది ఏముందండి, ఇంకా లేచి లేవగానే ఒక పక్క అన్నము, ఒక పక్క పప్పు అయితే పెట్టేశాను. ఇంకా వేడి నీళ్ళు కూడా కాబెట్టాను కదా అనేసి ఇంకా రెండు కుక్క పొయ్యి మీద ఉన్నాయి. నేను కూడా ఖాళీగానే ఉన్నాను అనేసి ఇంకా సిర గ్లాస్ అయితే నీళ్ళు అయితే వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం హనీ అయితే వేశానండి. లెమన్ అయితే లేదు. పిల్లలు ఇద్దరైతే పడుకొని ఉన్నారండి. మా హస్బెండ్ సడన్గా అసలు ఈరోజు సండే వర్క్ అంత ఏం లేదు కదా, ఉండొచ్చు కదా అంటే అది అర్జెంట్ ఇవ్వాలంట. అందుకనేసి అయితే ఇంకా వాళ్ళని కూడా అయితే వర్కర్స్ని సండే ఈరోజు వర్క్ చేయమన్నారు. సండే ఏంటి స్పెషల్స్ లేవా అనమాకండి. వాళ్ళైతే ఈవినింగ్ తెచ్చుకొని రూమ్లో అయితే వండుకుంటారండి. మనం చేసింది, నేను చేసింది అంత ఇష్టంగా తినరు వాళ్ళు, బాగా స్పైసీగా తింటారు. నేనేమో పిల్లల కోసం చాలా తక్కువగా కారం ఇస్తాను. వాళ్ళైతే సాయంత్రం అయితే వండుకుంటారు. మేమైతే ఈరోజు సండే కదండి, ఈరోజు మార్నింగ్ చికెన్ అయితే తెచ్చుకున్నాము. మా హస్బెండ్ వెళ్ళే ముందు అయితే తీసిచ్చి వెళ్ళారండి. లాస్ట్ సండే కూడా ఏం తెచ్చుకోలేదు, మా పిల్లలు తింటారనేసి ఇప్పుడైతే తెచ్చుకున్నాము.
బాక్స్ అయితే అన్నీ ప్రిపేర్ చేసి బాక్సులకి అయితే పెట్టేశానండి, కార్లో పెట్టాము. ప్రణతికి చికెన్ కావాలంట. చికెన్ అలానే టమాటాలు అయితే తీసుకొని వచ్చేస్తాము. అయ్యోరు నీ బొంబాయి చెప్పులు, బొంబాయి చెప్పులు, బొంబాయి చెప్పులు,
किधर है ना लड़का लोग?
బొంబాయి బొంబాయి బొంబాయి.
कितना है क्या कटिंग है? एक 10 मिनट उधर
ఇటు పో, ఇటు పోయి పో, ఇటు పోతురమ్మా. పో పో, కేక్ అడిపో, కేక్ అడిపో, కేక్ అడిపో. పో కేక్ అడిపో. వాళ్ళు బ్యాచిలర్స్. ఆయన ఒకేసారి లోపల తీసిపోయిండు బ్యాచిలర్ రూమ్ కాడికి. వాళ్ళేమో లేవని చెయ్యి చెప్తా. అద్దో.
ఏం ఇస్తారు?
ఆ?
ఇదిగోండి ఫ్రెండ్స్, పూరి అయితే చేశాను. పూరి విత్ చికెన్ కర్రీ. పూరి చూడండి ఎంత ఫ్లఫీగా అసలు బెలూన్ లాగా ఉబ్బిపోయింది. టైం వచ్చేసి 9:30 అయిందండి. పిల్లలు ఇంకా తినలేదు, పెట్టాలి. ఇది వచ్చేసి రాగి పూరి అండి. చపాతీ పిండిలో కొంచెం రాగి పిండి కూడా అయితే కలిపేశాను. అలాగే చికెన్ కర్రీ కూడా అయితే ఇదిగో. You like puri? Yes. కాదు, ఇప్పుడు తీసిన నూనె ఉంది. ఇంకా చికెన్ కర్రీ కూడా అయితే చేశానండి. ప్రతిసారి చాలా అసలు వాటర్ లేకుండా చేస్తా. ఇప్పుడు పూరికి కదా కొంచెం గ్రేవీ గ్రేవీ కావాలనేసి కొంచెం గ్రేవీ అయితేనే చేశాను. ఈరోజు చికెన్ కూడా కొంచెం బాగుందండి. ఇంకా తినేసేయాలి. టైం 9:30 అయింది. పిల్లలు ఆటలాడుతున్నారు, వాళ్ళకి స్నానాలు చేయించాలి. ఎక్కడ పైన అక్కడ ఉందండి. ఇంకా తినేసి పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మా వాళ్ళే సర్వింగ్ అయితే చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నా.
మా అడ్డుడు పాపం మిస్ అయ్యారండి. సాయంత్రం చేస్తాను మళ్ళీ పూరీలు. కర్రీ ఎలా మేమైతే తినలేమంతా ఉంటుంది. రెండు పక్కల వద్దు, ఒక పక్క వేసుకోండి. దీంట్లో పెట్టి తిన్నాక వేసుకుందిలే, మళ్ళా తిన్నాక వేసుకుందిలే. కొంచెం వేసుకో. అది నూనె నూనె నేను వేస్తా. ముక్క మెత్తటి ముక్క వేస్తా. ఆడేసే ఆడేసానా? ఈడ ఇంకోటి ఆడా అన్నా తింటావా? బాగుంది ప్రణతి. ఇంకా తినేసి నేను తింటాలే, నా తప్ప నేను తిను.
బాగా.
నూనె కర్రీ అద్దుకొని తినేసి. మేము ఒక రెండు పూరీలు అయితే వేసుకున్నాను. ఈ పూరీలు ఎక్కువ తినలేము ఎగటు. ఫస్ట్ టైం అండి చికెన్లో పూరి. చికెన్లోకి అయితే చపాతీ చేస్తుంటాను కానీ ఈరోజు ఫస్ట్ టైం పూరి చేశాను. మా ప్రణతి ఇంకా సండే వస్తేనే, ఇంకా ప్రతి సండే పూరినే చేస్తాను మ్యాక్సిమం. సండే వస్తేనే పూరి అని అడిగింది. ఇంకా సరే కదా, ఇంకా కర్రీ కూడా తెచ్చుకుందాం అనేసి ఇంకా మార్నింగే తెచ్చేసుకున్నామండి. ముక్కలు చేశానా. కారం కూడా అసలు లేదండి. కారం ఎక్కువ ఉంటే వాళ్ళు తినలేరు పిల్లలు. మన కోసమే కారం ఎక్కువ వేసుకుంటే వాళ్ళు ఏమో తినలేరు. ఇంకా తినేసేయండి. తిన్నాకైతే సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. కడిగేసాక నీట్గా కాస్త ఊడ్చి ఇల్లు కూడా అయితే తుడిచేసాను. ప్రత్యేకంగా నీట్గా ఉందండి. పని అయిపోయేసరికి ఈరోజు పావుతక్కువ 11 అయిందండి.
కర్రీ అయితే కొంచెం ఉంది, మధ్యాహ్నానికి అయితే రైస్ వండుతాను. పలావాలంటే ఏం చేయాలండి, లాస్ట్ తెచ్చేసాను. ఇంకా దొంగలు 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 ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? దొంగలకి ఇద్దరికైతే స్నానాలు కూడా చేయించానండి. మా వాడు కాసేపు టీవీ చూసిండు, ఇప్పుడు వచ్చి ఇటు పడుకుంటానని. పడుకోవాలి, ఇద్దరు పడుకోవాలి ఇంకా. అదండి రోజు రోజు ఉదయాన్నే పనులైనా ఈ పూటకి మళ్ళా మధ్యాహ్నం వంట స్టార్ట్ చేయాలి కదా. ఈరోజు వంట కూడా ఏం లేదు, ఇంకా రైస్ ఒక్కటే కాబట్టి స్నానం చేయాలండి. ఇంకా నేను కూడా, మా హస్బెండ్ వస్తే బాగుండు మధ్యాహ్నం, ఇంకా రాడు. చూపించు. మా వాళ్ళు చదువుతున్నారండి కాసేపు. ఏంటిది? లోబ్స్టర్. ఏంటిది? హార్సా? గ్రేప్స్. హార్స్, అవును హార్స్. చెప్పాలి. చేది స్టార్ ఫిష్. టాపిచ్. చదువుతుండు చదువుతున్నాడు చదువుతున్నాడు చదువుతున్నాడు. ఏది నువ్వు చెప్పు.
నాన్న.
నా కొడుకు నానా జోకరా? నానా దొంగడ, నాన్న అనకూడదు, జోకర్.
అన్ని పేపర్స్ ప్లేస్ లేదు. యాడ ప్లేస్ ఉంది? ఈ ప్లేస్ లేదు. ఇలా అదా నీకా? ఇట్టే వచ్చినాక నాకు కాలుకి ప్లేస్ లేదు. ఏ ప్లేస్ ఉంది? ఇదో.
ఈడ వాళ్ళ అక్క వాడు చేయి పెట్టి అది చెప్పేసి రాబెత్తుంటే వాడు నా కాలు కూడా పెట్టి అది అక్క అయిపోయిండు. ఏంది నానా అన్నది. అంటే అక్క నా చేయి పెట్టి వచ్చేయి అక్క అంటే అయితే నా కాలు కూడా అంటాడు.
యాడ ప్లేస్ ఉంది నాకు? ఈడ రాసరా?
నేనైతే మధ్యాహ్నం తినేసి ప్రశాంతంగా పడుకున్నానండి. మా ప్రణతి కూర్చొని వాళ్ళ తమ్ముడితో ఇద్దరితో ఆడించుకుంది. టైం చూడండి ఎంత అయిందో, 5:11 అయిందండి. మా పిల్లలు ఈరోజు నాకు రెస్ట్ ఇచ్చి మా ప్రణతి వాళ్ళ తమ్ముడిని అయితే ఆడించుకుంది. చక్కగా ఆడుకున్నారండి. అసలు నిద్ర కూడా పోలేదు మా వాడు. ఇంకా కాసేపు పడుకుంటే మీ నిద్ర రాదా? తమ్ముని బాగా ఆడించుకున్నావా?
అన్నం.
ఇదో ఇదో మా ఓలండి ఈరోజు పొద్దున 7:30 నుంచి ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయింది. అట్లాడుతూనే ఉన్నారండి, నిద్ర రానే రాలేదు. నేనన్నా పడుకున్నా కానీ కాసేపు చూడు ఆడుకున్నాడు చక్కగా, ఇంక బస్తాల మూట కట్టేస్తున్నాడు. చిన్ని కన్నయ్యండి, చెప్పిన మాట చక్కగా వింటాడు. ఇంక ఇప్పుడు వచ్చి పడుకుంటాడేమో. పడుకుంటావయ్యా? నిద్ర వస్తుందా? పెట్టేసేయ్.
ఏంటిది?
నేనొత్తా అంట
నువ్వు వస్తావా? యాడికి?
సైట్కి.
ఎంత అన్నం పెట్టినావు?
ఏంది ఎక్కువైందా? ఉదయంకి
వచ్చి రాగానే మా ప్రణతి అయితే నెత్తి గీరతా ఉందండి. చుండ్రుంది బాగా, కొంచెం పేలు కూడా ఉన్నాయి. నేను ఈ మధ్య రోజు దూవుతూనే ఉన్నాను, అయినా సన్న సన్నవి ఉన్నాయండి. వాళ్ళ నాన్న పాపం ఉదయం నుంచి కూడా వర్క్ చేసి వచ్చి సాయంత్రం 8:30కి అయితే కూతురికైతే పేలు దువ్వి వేడి నీళ్ళు గీజర్ వేసి షాంపూ వేసి బాగా రుద్ది పోసారండి. నేనైతే వంట పని చేస్తున్నాను. వంట పని ఏం లేదు, పూరీలు చేస్తున్నాను మా హస్బెండ్ కోసం. నాకేంటో ఈరోజు ఉదయం నుంచి అసలు ఫుల్ హెడ్ఏక్గా ఉందండి, ఎంతో టైర్డ్గా అనిపించింది. ఎంత పని ఏం చేయలేదు కానీ ఎందుకో చాలా టైర్డ్ అనిపించింది. ఫస్ట్ టైం మా ప్రణతికి వాళ్ళ నాన్న స్నానం చేయించటం, స్నానం అయితే చేయించారు. ఎంత కష్టంతో కూడా పని చేసి వచ్చి పగులంతా సాయంత్రం ఇంటికి వచ్చి కూతుర్లను కొడుకుని చూసి ఆనందపోతారండి ఎవరైనా అంతే. పని అంతా చేసి ఇంటికి వచ్చి పిల్లలను చూసుకున్నాకైతే ఆ చేసిన కష్టం కూడా మర్చిపోతారు. ఇంకా తలస్నానం చేసేసి నాకైతే నేను అలా క్లాత్ అయితే కట్టేశానండి. ఇంకా ప్రణతి ప్రశాంతంగా పడుకుంది.
తినేసాకైతే సామాన్లు మొత్తం కడిగేసానండి. గ్యాస్ కూడా అయితే కడిగేసుకున్నాను, వాళ్ళు కూడా అయితే మొత్తం కడిగేసుకున్నానండి. కింద కబోర్డ్స్ తుడుచుకున్నాను. అయితే ఉదయం టిఫిన్ కోసం అయితే ఇక్కడ పెసరట్టు కోసం అయితే బియ్యము పెసర్లు అయితే నానబెట్టుకున్నానండి, పెసరట్టు చేద్దామనేసి. బొట్టు పిల్ల పోయిందండి, బ్యాడ్ కామెంట్ చేయమనకండి. ఉదయము కెటిల్లో నీళ్ళు అయిపోయినాయి, వాష్ చేశాను. వాష్ చేస్తే నీళ్ళు తప్పికైతే చల్ల నీళ్ళు తాగాను. ఇంకా కోల్డ్ స్టార్ట్ అయిందండి. నాకు మేము రోజు హీట్ వాటరే తాగుతాం కాబట్టి హాట్ వాటరు, కోల్డ్ నీళ్ళు తాగామంటే ఒక గ్లాసు జలుబు వచ్చేస్తుంది. మా వాళ్ళు పొద్దున్న నుంచి పడుకోలేదు, టైం వచ్చేసి 10 అయింది, ఇంకా నిద్ర రాలే. ఈరోజు స్కూల్ లేదు కదా సండే. మీరు 7 ఏడు ఏడా ఏడు కల్లా 7 కల్లా లేచి కూర్చుని పాదొక్క వరకు. రేపు చూడండి 8:30 కూడా లేరు, అట్లా అంటారు పిల్లలు. జలుబు అయితే ఫుల్గా లేసిందండి ఆ చల్లటి ప్రభావం వల్ల. నైట్ అయితే అంతా క్లీన్ చేసి పెట్టాను. ఈరోజు వీడియో అయితే ఇది, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Take care, bye bye.